హాయ్ అండి, ఫస్ట్ టైం ఇంట్లో అయితే ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. పూరీలోకి మా ఆయనకు అదంటేనే చాలా ఇష్టము. సింపుల్గా ఈజీగా హోటల్ స్టైల్లో ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ అయితే ఆలుని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో అయితే పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు వేసిన తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే కారం ఇందులో వేయం కాబట్టి. పచ్చిమిర్చి కొంచెం వేసి బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి మంచి కలర్లోకి వచ్చాక అల్లం వేసి పచ్చివాసన పోవాలి. తర్వాత మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డల్ని, అవి కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఎంతైతే పసుపు కావాలో పసుపు ఉప్పు వేసేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు శనగపిండి ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇందులో అంటే ఉండలు లేకుండా కలిపేయాలి. ఇక అంతే, లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే. ఈ స్టైల్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి. Thank you for watching.